అదృశ్యమైన MPDO వెంకటరమణ ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. MPDO కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడిన సీఎం చంద్రబాబు ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అధైర్యపడొద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు చంద్రబాబు. సీఎం ఆదేశాల మేరకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఏలూరు కాలువలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు అధికారులు. అదృశ్యమైన MPDO వెంకటరమణ ఆచూకీ ఇంకా లభించలేదు. MPDO కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడిన సీఎం చంద్రబాబు ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అధైర్యపడొద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు చంద్రబాబు. సీఎం ఆదేశాల మేరకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఏలూరు కాలువలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు అధికారులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, MPDO వెంకటరమణ ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు అధికారులు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏది, ఎంత సమయం వరకు, ఎంత సమయం పట్టే అవకాశం ఉందంటారు?
వరలక్ష్మి, ప్రస్తుతం గాలింపు చర్యలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఎంపీడీఓకి సంబంధించి విజయవాడ ఏలూరు కాలువ మొదలుకొని ఆ పై ఎత్తున ఉన్నటువంటి ఏలూరు కాలువ వరకు కూడా పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టారు. రక్షణ దళాలు ఎవరైతే ఉంటారో, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి బృందాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఆయన మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఒకవైపు భారీ ఎత్తున విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్ష ఎప్పటికప్పుడు కాలువలో నీటి మట్టం కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నీటి ఫ్లోటింగ్ కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ నీటి ఫ్లోటింగ్ కి కొంచెం వరకు కొట్టుకుపోయిందా లేదా అన్నది కూడా ఒక రకంగా అనుమానంగా మారింది. అసలు ఇంతకీ ఆయన నిజంగానే అందరూ అనుమానిస్తున్నట్టుగానే కాలువలో దూకారా లేదా అనేది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. కాలువలో దూకుంటే కనుక ఇన్ని రోజులు మృతదేహం ఎక్కడో చోట బయటపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు కూడా మృతదేహం బయటపడలేదు. దీనిపైన కుటుంబ సభ్యులు, అధికారుల్లో కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. ఆయన కోసం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఇంకోవైపు భారీ ఎత్తున కురుస్తున్నటువంటి వర్షాలు విస్తారంగా కురుస్తుండటంతో ఎగువ ప్రాంతం నుంచి కురిసినటువంటి వర్షం నీళ్ళంతా కూడా కాలువలోకి, ఏలూరు కాలువలోకి వస్తుంది. ఆ వాటర్ అంతా ఫ్లోటింగ్ కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఫ్లోటింగ్ కి ఏదైనా కొట్టుకుపోయిందా అన్నటువంటి అనుమానం కూడా వ్యక్తమవుతుంది. దీనిపైన ముఖ్యమంత్రి కూడా స్వయంగా ఆరా తీయడంతో కొంతవరకు ఆందోళనకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా ఈ వ్యవహారం పైన సీరియస్ గా స్పందించారు. అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి వేధింపులు జరిగినా కూడా సహించేది లేదన్నటువంటి ఒక సంకేతాన్ని ఎప్పుడు పంపినటువంటి నేపథ్యంలో ఒక ఎంపీడీఓ స్థాయి అధికారి కనిపించకుండా పోవడం, ఆయన చనిపోయారన్నటువంటి ఒక ప్రచారం జరగడం, ఆయన ఆత్మహత్య చేసుకున్నారన్నటువంటి ఒక ఆందోళన కుటుంబ సభ్యుల్లో నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ఆయన కోసం విస్తృతమైనటువంటి గాలింపు చర్యలు చేపట్టారు. విస్తారంగా కురుస్తున్నటువంటి వర్షాలు గాలింపుకి కొంతవరకు ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి బృందాలు ప్రత్యేకంగా ఆయన కోసం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టాయి. Varalakshmi.
Right Harish, thank you.